ఆ Janam tv దుమ్ములేపే ముచ్చట్లలో శ్రీశైలం తాత మంచి గుసగుస ముచ్చట్లు పట్టుకొచ్చిండు. రోజు లెక్కన ఇయ్యాల సూతాకి ఇయ్యాల కూడా మరి ముచ్చట తినడానికైతే అంతా తయారు ఉన్నట్టుగా. ఏ ఎండనైతే ఎక్కడిది పో, ఇయ్యాల మాత్రం జర గరువు ఇచ్చింది. ఇక మధ్య మా ఎండ బాగానే కొడుతుంది. ఇక పత్తి రైతులకైతే జర అంత మంచిగానే ఉందనుకోరా అది ఏరుకోడికి. ఇక అంత బాగానే ఉంది కానీ రైతన్నలకు పత్తి మొన్నటిదాకానే వానకాలం సతాయించిందంటే ఇప్పుడు ఆడ కొంటనే కొంటలేరాట. ఏ పత్తిలో తేమ శాతం ఎక్కువ ఉన్నది, ఇది ఉంది అది ఉంది అని సతాయిస్తుర్రు అనుకోరాదు. ఇక మరి ఆయంత రైతన్నలకు ఇంత కష్టపడి దిక్కి ఓ దిక్కు వానకాలమే సహకరిస్తలేదు అంటే ఇక ఈడ ప్రభుత్వమే గిట్ల సతాయిస్తారు, కోపం వస్తుంది కదా. ఆయనతో ఏం చేసారు పత్తి రైతులు? ఆయన చూసినావా రోడ్ ఎక్కిరు. రోడ్ ఎక్కంగానే ఇక చూసినావా ఏ తిరిగా బొకాయిపిస్తారు రైతులను చూడు ఒకసారి.
ఎవరైనా చేసినా ఎవరు చేసిరా? అంబులెన్స్ ఎవరైనా వస్తే పదేళ్ళు పోతారు జైలు చెప్తున్నా. ఇది నేషనల్ హైవే, స్టేట్ హైవే కాదు. నేను డాన్స్ చేస్తాను దానికి. ఎవరైనా ఎవరైనా వీడియో ఉందా? చేస్తూనే ఉన్నాడు సార్.
రైట్, పత్తి రైతులకు యమ గోసున్నదా అంటే గోసనే ఉన్నది పో, చాలా గోసు ఉన్నది. గద్వాల జిల్లాలోని ప్రభుత్వం కొనుగోలు చేస్తలేదని రైతులు ఇగో అరామాతం వచ్చి ఉండవెల్లి స్టేజ్ మీద రోడ్ ఎక్కిరాట. ఇక గాయంత చిన్న చిన్న సమస్యలకే రోడ్ ఎక్కుతారని పోలీస్ అన్నలు మొత్తం మీద రైతన్నల మీద రెచ్చిపోయిరాట. అంబులెన్స్లు ఎవరైనా చచ్చిపోయినా అనుకో ఆయనతో పదేళ్ళు జైలు పోని రైతులను గట్టిగానే బెదిరించిందట. ఇక మరి గిట్ల జాతీయ రహదారి మీద గిట్ల చేస్తే ఎట్లా అని రైతుల మీదనే గుస్సైతుండు తప్ప మరి ఎందుకు కొంటలేరు పత్తి, ఏమైంది రైతన్నలకు గింత కష్టం వచ్చింది దాన్ని ఎట్లా క్లియర్ చేయాలని లేదు. కానీ ఇగో ఫస్ట్ అయితే ట్రాఫిక్ క్లియర్ చేయాలని ఎస్ఐ సార్ అయితే మంచిగా సిఐ సారు ఎస్ఐ సారు రెచ్చిపోయిరాడు అనుకో రైతుల మీద. అవును సారు, ఆరుగాలం పంట పండి కష్టపడి ఆరు నెలలు కష్టపడితే ఒకరోజు అమ్ముకుంటానికి నానా తిప్పలు అవుతుంటది. మరి రైతన్నలకు ఏడ తిప్పలు అవుతుందో గవి చూడాలిగా సారు ప్రభుత్వం కూడా. మీరు కూడా చెప్పాలి మరి ప్రభుత్వం పెద్దలకు, ఎంతసేపు చిన్న రైతుల మీద దాడి చేయడం కరెక్ట్గా సారు అని చాలా మంది అయితే గుసగుస పెట్టుకుంటుర్రు. అరే ఎంత గోసుల్లా మొన్న బస్సు ప్రమాదము, ఏమన్నా ప్రమాదమా అది? అబ్బాబాబా చాలా తిప్పలయ్యిందుల్లా. ఓ దిక్కు చాలా మంది వాళ్ళు ఉన్నోళ్ళని రక్షించుర్రా నాయన అంటే వీడియోలు ఫోటోలు గుంజుకుంటా వాళ్ళు ఉన్నోళ్ళ కంకర గుంజమంటే మాతోటి అవుతుందా అనుకుంటా మాట్లాడిర్రు. గంత తిప్పల వాడి షెడ్డా మంచి అయిని ఆయంత బయట వాడి దవాఖాన్ల పాలైన వాళ్ళు కొంతమంది ఉన్నారు. గసంటోళ్ళకు ప్రభుత్వం ఏంది మొట్టమొదలే హామీ ఇచ్చింది, మేమున్నాం పెద్ద ఎత్తున మేము ఆదుకుంటాం, మీకు ఏం భయం లేదని. ఇక చూసినావా ఎవరు దగ్గర కూడా వస్తలేరు ఆటోల్లా. అరే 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 వాళ్ళు మస్తు బాధపడుతున్నారు అనుకో రాదు. మరి ఇంతకు వాళ్ళకి ఏమి ఇచ్చారు, వాళ్ళ కథ ఏంది, వాళ్ళ తానికి ఎవరెవరు ఎందుకు పోతలేరు, అసలు పోవాలి కదా, మందలేయాలి కదా, మరి ఎందుకు పోతలేరు చూసేదా మరి. రైట్, చేవెళ్ళ బస్సు ప్రమాదంలో గాయపడిన వాళ్ళు ఆయన ప్రాణాలతో బయటపడ్డోళ్ళను ఆసుపత్రిలో పోయి నేనున్నా అని భరోసా ఇచ్చిన నాయకులు ఒక్కరు కూడా మందలిస్తలేరట అనుకో రాదు. ఇంతకు అతని కదా రాజకీయ నాయకులు అధికారులు ఏ పెద్ద ఎత్తున మేమున్నాం మేమున్నామని ఆయలా టీవీలల్లా పెద్ద పెద్ద ఫోన్లు గుంజి ఫోటోలు వీడియోలు తీసిరు తప్ప మా తానికి ఎవ్వరు వస్తలేరు అని ఇక వాపోతున్నారు. ఇన్ని రోజుల నుంచి ఆసుపత్రిలో బిల్లు వాళ్ళే కట్టుకుంటున్నారట, వాళ్ళే చేస్తున్నారట మొత్తం. మరి ఇంతకు ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏం కథ? అధికార పార్టీకి చెందిన నాయకులు రెండు రోజుల నుంచి వచ్చి పరామర్శ పేరుతో హడావిడి చేసి వెళ్ళిపోయారు అని ఇక మరి తర్వాత ఎవ్వరు పట్టించుకుంటలేరు. ఆయనతో ఒక్కొక్కరికి రెండు లక్షల యాభై వేలు నష్టపరిహారం అందిస్తానని ప్రభుత్వం అయితే చెప్పింది, అది అమలు చేస్తలేదని ఇగో కుటుంబ సభ్యులు అయితే మొత్తం మీద ఆరోపిస్తుర్రు. జర ఓ సార్లు జర చూడూరి సారు, చేసుకుంటే బతకడోళ్ళు ఆయనతో ఆసుపత్రి బిల్లు లక్షలు లక్షలు కట్టాలంటే వాళ్ళతోటైతే సారు జర పోయి చూడుర్రు అని చాలా మంది అయితే అనుకోబడ్రి. ఏడ ఉప ఎన్నికలు వస్తే ఆడ పెద్ద జాతర ఉంటుంది, అది అంతా మనకి ఎరుకున్న ముచ్చట నేనా. అదే నువ్వు మునుగోలు చూసినాక ఏ తీరుగా అయిందో, ఏ ఎక్కడిది కాబట్టి అయితే పెద్ద మనిషి ఓ సార్ అయితే మొత్తం హైదరాబాద్ నుంచి మొదలు పెడితే మునుగోడు దాకా కారు మీద కూర్చొని డ్యాన్సులు చేసిండు. అప్పుడు అట్లా అయింది. మరి ఇప్పుడు మేమేమైనా తక్కువ అనుకుంటున్నారా ఏం కథనో కాంగ్రెస్ ఎమ్మెల్యే సార్లు ఏ ఎక్కడిది పో ఏకంగా రోడ్ల మీద సర్కస్ సర్కస్ అంటే వేస్తున్నారు అనుకోరాదు. మరి ఏ ఎమ్మెల్యే రోడ్డు మీద సర్కస్ చేసిండు, మరి ఎవరు మెప్పు పొందనీకే ఒక్కసారి చూద్దాం పర్రే. ఆహా చూసిరు కదా, ఏయ్ సారు ఏయ్ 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 గట్టిగా ఆహా అది అనుకోరాదు. ఏ సార్ అంటే సార్ ఆర్పాడాలు తీసుకొని ఏ ఊపుడు ఊపుతుండ్రు అని రోడ్డు మీద. మరి ఏం మామూలు అనుకుంటున్నారు? అదే మీరియాలు కూడా Congress M L A Battula Lakshma Reddy sir Jubilee Hills ఎలక్షన్లల్లా ఇగో సర్కస్ చేసి అందరిని ఆకర్షించి జర సేపు హడావిడైతే చేసిందట. సూపర్ పో సార్ అని మీరు చాలా మంది అనుకోబడ్రి. మరి మీ తాన మరి సమస్యలే లేనట్టుగా, మీ తాన ఏ పంచాయతీ లేనట్టుగా, మరి అందరికందరు వచ్చి రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు మంత్రులు అందరు వచ్చి జూబ్లీహిల్స్ కానుండు ఏందని చాలా మంది అయితే గుసగుస పెట్టుకుంటారు సారు. మరి గీడ చేసినట్టే ఆడ కూడా వేయాలి కదా, ఆ వాళ్ళ తాన కూడా ఆ నియోజకవర్గాలలో చూసుకోర్రి మరి, లేకపోతే ఈయన్నే సర్కార్ చేస్తే ఆడ ఆయనతో మరి కాలు పడతారు మరి.
ఏ ఎక్కడిది పో, జూబ్లీ హిల్స్లో ఇంతకు ఆమె ఎమ్మెల్యే మనిషి కాదే కాదు, ఆమె ఇంతకు వారసత్వం లేదే లేదని కాంగ్రెస్ నాయకులు ఏమాంగామ చేసినా చేస్తుర్రాటుల్లా. ఏ ఎక్కడిది మామూలే కాదు, ఇక ఇష్టం వచ్చిన సోషల్ మీడియాలో పొట్టు పొట్టు పోస్టులు పెడుతురాట. మరి ఇది నేనంటున్న ముచ్చట కాదు, మరి ఆడున్న నాయకులే ఖుద్దు చేసిరని వాళ్ళే బీఆర్ఎస్ నాయకులు బయట పెట్టిర్రు. మరి ఇంతకు అది ఏంది, వా కథ ఏం బయట పెట్టిర్రు, ఏం కథ ఒకసారి చూద్దాం. మరి అదేనులా మాగంటి గోపీనాథ్ వెనుక పెద్ద హస్తమే ఉందని మాగంటి గోపీనాథ్ తల్లి అన్నది కదా, ఇగో దాని మీదనే పెద్ద రచ్చ రచ్చ అవుతుంది కదా.
ఆయన అట్టాగే బతికాడు. మేము ఎప్పుడు బయటకు రాలేదు. నేను ఎడ్యుకేటెడ్, మంచి చెడు అన్ని, నేను ఎప్పుడు బయటకు రాలేదు, అట్లా ఉన్నాను.
చేతులు కదా.
అతను చచ్చిపోవటం, వాళ్ళు చచ్చిపోవటం కాదు, చావే ఒక మిస్టరీ చేశారు.
ఏం జరిగింది చెప్పండి.
ఇదంతా మరి కేటీఆర్ గారి వల్లే జరిగిందని నేను జవాబు ఆయనే చెప్పాలి నాకు. ఎందుకంటే ఒక హాస్పిటల్లో ఉన్నాడు, చచ్చిపోయాడని కొంతమంది అంటున్నారు. చూడండి, తల్లి పంపించలేదు.
మేము మిమ్మల్ని పంపించలేదు హాస్పిటల్లో ఉన్నప్పుడు?
స్టాండర్డ్ గా ఆ తల్లి అన్న వదిన రాకూడదు లోపలికి, ఎక్కడికి అసలు ఆ ప్రెమిసెస్ రాకూడదు అని, ఏది ఐయూసీ ప్రెమిసెస్ రాకూడదు.
అన్న ఏమనిపిస్తుంది అని కొంచెం వెనక తీసుకోనా, లోగో వస్తలేదు నువ్వు తీస్తున్నావు.
మాగంటి సునీత మీద లేనిపోని రాతలు రాస్తుర్రా అని ఇగో బీఆర్ఎస్ నాయకులు అయితే పెద్ద ఎత్తున లొల్లి చేస్తుర్రాను. ఏం కథనో ఏమో కానీ ఇగో నవీన్ యాదవ్ ఎమటుండే మనిషి నాట ఒక ఆయన లేనిపోని కుట్రలు వండిండట. మాగంటి కుటుంబ సభ్యులు చేసిన హంగామా వెనుక కాంగ్రెస్ హస్తం ఉందని ఇగో బీఆర్ఎస్ నాయకులు అయితే చెప్తుర్రులా. గదేనుల్లా మొన్నటిదాకా అనుకున్నారు కదా కొసరాజు తారకు మాగంటి తారకు వాళ్ళిద్దరు అసలు కాదే కాదని, ఇగో అతని పేరు కాదే కాదు, అదంతా ఉత్తుత్తదేనాట. లొల్లి లొల్లి చేసి హంగామా చేసి ఏదో ఇప్పుడు మాగంటి సునీత పేరు బదనాం చేయనీకి ఇగో నవీన్ యాదవ్ అనుచరుడు ఆయన ఒక ఆయన వీళ్ళని ఉసిగొలిపి ఇట్లా చేసిరని బీఆర్ఎస్ నాయకులు చెప్పిన భాగవతం మరి గిట్లుంది. ఇంతకు మరి ఇది నిజమేనా కాదా ఏమో కానీ ఇగో ఈ లాయర్ మేడం సూత ఏందో అంటుంది. మరి ఇందా మరి అది.
అందులో కూడా అబ్బాయి పేరు కోసరాజు తారక్, నాట్ మాగంటి తారక్. మీరు అదే పెళ్లి అయిన దగ్గర నుంచి పిల్లలు పుట్టి ఇప్పటి వరకు పిల్లలు కానీ సునీత గారు కానీ సునీత గారు ముగ్గురు పిల్లలకి అందరికీ కూడా మాగంటి ఇంటి పేరే ఉంది. వాళ్ళ దగ్గర ప్రతి ఒక్క డాక్యుమెంట్ కూడా ఉంది. Thank you so much.